దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఈరోజు అసూయ దానికి ఉన్నటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో మరి ఈరోజు తెలుసుకుందాం. అసూయ అంటే రకరకాలుగా పేర్లు ఉంటాయి దానికి. అసూయ అనగా జలసి. అసూయ అంటే మనిషిని వారలేనితనం, మత్సరం, వారలేనితనం, ఈర్ష్య, చుప్పనతనం, అయిష్టత, కాగా ఇవన్నీ కూడా అసూయకు సంబంధించినవి. చుప్పనతనం అంటే మనిషిని చూసి వారలేపారు, వాళ్ళు కనపడితే చీమలు చేరి పాగినట్టు ఉంటుంది. ఏమో చీమలు పాగినట్టే వాళ్ళు కనపడితే, ఇష్టం లేని కనపడితే ఎలా ఉంటుందంటే ఎలా ఉంటుంది? ఇష్టం లేని కనపడితే ఎలా ఉంటుందమ్మా?
చిరాకు చిరాకు చీమలు పాకుతున్నట్టుంటాయి.
ఒళ్ళంతా చీమలు పాగినట్టు ఉంటుంది. సరే, గొంగళ పురుగు, గొంగళ పురుగు ఇంగ్లీష్లో ఏమంటారు?
గ్రాస్. క్యాటర్పిల్లర్.
కాబట్టి అది పాగినట్టు ఉంటుంది. అలాగే అంత ఉంది దానికి. అందుకనే అసూయ కూడా మనిషిని పాడు చేసింది. అసూయ వల్ల ఎన్నో గొడవలు, అల్లర్లో మనిషి శాంతి లేకుండా ఉంటుంది. అందుకే మనం దేవుని వాక్యం చూస్తున్నాం. ఇది ఎక్కడ పుట్టింది అన్నప్పుడు అసూయ మరి ఆది కాండం నాలుగో అధ్యాయంలో మనం చూస్తున్నాం. నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో కయీను హేబేలు విషయంలో మనం చూస్తాం.
హేబెల్
ఇది చాలామంది తెలిసిన విషయమే. ఆ
హేబెలు కూడా తన మందలో తొలిచూలిన తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
హేబేలు కూడా ఆ, ఆ, ఉమ్,
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా, యెహోవా కయీనుతో, నీకు కోపమేలా?
ఉమ్, ఆ, ఉమ్,
ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి?
ఉమ్,
నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా?
ఆ, తల ఎత్తుకొనవా?
సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలవలెను.
ఆ, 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 ఆ,
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను.
ఆ, ఉమ్,
వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను.
ఉమ్. అది కాబట్టి ఎంతవరకు కయీను హేబెలు ఇద్దరు కూడా దేవునికి కానుకలు సమర్పించుకున్నారు. కానీ కయీను కానుక దేవునికి ఇష్టం లేదు. కారణం ఏంటి? తన మనసు, తన హృదయం కరెక్ట్ కాదు. తనలో ఉన్నటువంటి ఈర్ష్య, అసూయ, వారలేనితనం, తన తమ్ముడు తల్లిదండ్రుల నుండి రక్తం పంచి పుట్టినటువంటి ఆ తను ఎలాగో అలాగే తన తదుపరి తన తమ్ముడు కూడా మరి కలిగి ఉన్నారు తల్లిదండ్రులకి. కానీ అసూయ, కానీ హేబేలు కానుక దేవుడు తీసుకున్నందుకు అతనికి అసూయ పుట్టిన చివరికి దేవుడు నా కానుక తీసుకోలేదు అంటే తీసుకున్నా కానీ నన్ను లెక్క చేయలేదు, కానీ హేబేలు కానుక స్వీకరించాడు కాబట్టి నా తమ్ముడు ఉండటానికి వీల్లేదు, అప్పుడు నేనే దిక్కు అవుతాను దేవునికి, నేనే ఆరాధిస్తాను, నా కానుక తీసుకుంటాడు, అటువంటప్పుడు నేనే ఆయనకి దిక్కు అవుతాను అంటూ ఒక రకమైనటువంటి ఈర్ష్య, అసూయ వారిలో తను వచ్చింది. అందుకని తన తమ్ముడి మీద పడి ఏం చేశాడో చంపేశాడు. అందుకని చంపినప్పుడు ఆయన రక్తం భూమి నుండి దేవునికి మొరపెట్టింది. అందుకనే అసూయ అనేది ఎంతవరకు తీసుకెళ్తుందంటే మనిషిని చంపే వరకు తీసుకెళ్ళిపోతుంది. అందుకే నాడు ఈ కయీనుని బట్టి మనం చూస్తున్నాం. మరి ఆది కాండంలో చూసినటువంటి వాక్యం, మరి అపవాది సాతానుడు తన మరి తమ్ముడిని చంపేలాగున అంతగా అసూయ పుట్టించాడు. అలాగే మనం చూసినట్లయితే ఆది కాండంలో మనం దేని వాక్యం చూస్తున్నాం? ఆది కాండం ముప్పై అధ్యాయంలో మరి ఒకటో వచనంలో, ఆది కాండం ముప్పై అధ్యాయం ఒకటో వచనం, రాహేలు ఆ, ఉమ్, ఉమ్,
రాహేలు తన యా తన యాకోబునకు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలం ఇమ్ము, లేని ఎడల నేను చచ్చెదననెను.
ఉమ్, ఉమ్, ఉమ్. అది కాబట్టి ఇలా చెప్తున్నానంట, లేయా రాహేలు. లేయా పెద్దావిడి, లేయాకు తల్లి ఆ చెల్లి అంటే ఎవరావిడ పేరు? రాహేలు.
రాహేలు.
కాబట్టి అక్క చెల్లిలో కూడా అసూయ పుట్టింది. లేయాకి బిడ్డలు ఉన్నారు కానీ రాహేలుకి లేరు. అందుకనే ఏమైందంటే ఆ లేయా లేయాకు ఉన్నటువంటి సంతానం మరి చూసి తన చెల్లెలకి అసూయ వచ్చింది. ఆవిడ పేరేంటి? రాహేలు. అందుకే రాహేలుకి గొప్ప అసూయ పుట్టింది.
రాహేలు.
అందుకనే రాహేలు ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం? మరి అలాగే లేయా ద్వారా మనం, లేయాకి బిడ్డలు ఉన్నారు, రాహేలు లేరు. కానీ తన అక్క బిడ్డలు చూసి అసూయ చెందినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయంకి వెళ్ళినట్టయితే దేవుని వాక్యము బలమైన మాట చెప్తున్నాడు. అలాగే మూడవ వచనం నుండి నాలుగు వరకు, ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయము మూడు నుండి నాలుగు వరకు.
మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను.
మరి
అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచి చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతనిని క్షేమ సమాచారమైన ఆయనను అడగలేకపోయిరి.
అది కాబట్టి ఇక్కడ మరి యాకోబుకి ఉన్నటువంటి కుమారులు పన్నెండు మంది. కానీ ఇక్కడ చూసినట్టయితే ఒక ఆ యాకోబు తనకున్న కుమారులు యోసేపుని ఎక్కువగా ప్రేమించాడు, మంచి బట్టలు కుట్టించాడు చిన్నోడని. కానీ అన్నదమ్ములకి అసూయ వచ్చింది. కానీ మంచి బట్టలు కుట్టించినందుకు తనకేం కలిగింది? అసూయ కలిగింది. అందుకనే ఈ వ్యక్తిని ఏదో రకంగా చంపాలి అనే తత్వంతో వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇరవై నాలుగో వచనంలో ముప్పై ఏడు ఇరవై నాలుగు ముప్పై ఏడు ఇరవై నాలుగు చూసినట్టయితే దేవుని వాక్యంలో తెలియపరచబడుతుంది. ముప్పై ఏడులో ఇరవై నాలుగో వచనం,
అతని అతని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి.
అతను పట్టుకొని
ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు నీళ్లు లేవు.
అది చాలు. కాబట్టి ఏం చేశారు? ఇక మనకి ఈ తండ్రి ఎక్కువగా ప్రేమిస్తున్నాడు యోసేపుని, కాబట్టి మనం చాలా అడ్డుగా ఉన్నాడు, ఆటంకంగా ఉన్నాడు, ఉన్నది ఉన్నట్టుగా మన సమాచారం అంతా కూడా తండ్రికి చెప్పేస్తున్నాడు. అటువంటిప్పుడు ఏం చేయాలి మనం? యోసేపుని ఆ గుంటలో తోయాలి. గుంట అంటే ఏంటి? అక్కడ పులులు పడుకుంటాయి. దాంట్లో ఏం చేస్తాయంటే సాయంత్రం వచ్చి ఆ గుహల్లో పడుకుంటా ఉంటాయి. అటువంటి చోటికి యోసేపుని తోసేశారు. కాబట్టి ఈనాడు ఇటువంటి అన్నదమ్ముల్లో కూడా అసూయ. చూడు, యోసేపు మంచిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నందుకు తన అన్నలకు కూడా అసూయ. ఈనాడు అన్నదమ్ములు కూడా వాళ్ళు మంచిగా అభివృద్ధి పొందారనుకో, అభివృద్ధి పొందుతున్నారనుకో, మరి అటువంటి వాళ్ళు చూసి వాళ్ళు చదువుకుని చదువుగా బాగా అభివృద్ధి పొందిన ఉద్యోగ.